మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఎన్నికల హామీ ప్రకారం మరో వారం రోజుల్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మహిళలకిచ్చిన ముఖ్యమైన హామీ ఉచిత బస్సు ప్రయాణం. ప్రస్తుతం దీనిపై ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ఈ పథకం అమలుకు ప్రత్యామ్నాయాలు చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్ పథకంపై అధ్యయనం చేసి నివేదిక రెడీ చేశారు. అందులో భాగంగానే మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఉచిత బస్సు ప్రయాణంపై ప్రధానంగా అధికారులతో రాంప్రసాద్ రెడ్డి చర్చించారు. అతి త్వరలోనే మహిళలకిచ్చిన హామీని నెరవేరుస్తామన్నారు.
మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక సున్నా పర్సెంట్ తప్పిదం కూడా ఉండకూడదు. ఆ కార్యక్రమాలు మన పొరుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కర్ణాటక అయితేనేం, తమిళనాడు, తెలంగాణలో. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు చాలామంది ప్రెస్ వాళ్ళు అయితేనేం, ప్రజలు అయితేనే మమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎప్పుడు ఎప్పుడని. ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది. మేము అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళలకు ఇచ్చేదానికి సంసిద్ధమైనాం.
ఈ నెల పన్నెండున మరోసారి ఆర్టీసీ అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. ఆ తర్వాత ఎప్పటి నుంచి ఫ్రీ బస్ ప్రయాణం అనే దానిపై అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది.